మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే జ్యేష్ఠ పౌర్ణమి. జ్యేష్ఠ పౌర్ణమినే ఏరువాక పౌర్ణమి అని కూడా అంటారు. జ్యేష్ఠ పౌర్ణమి అనగా జూన్ నెలలో వచ్చే పౌర్ణమి రోజు వటసావిత్రి వ్రతం చేస్తారు. కాబట్టి ఈ రోజు ఎవరైతే marri chettu మహిమను వింటారో, వినిపిస్తారో, అలానే చెప్తారో వారి యొక్క సమస్త పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశించి అలాంటి వారి జీవితంలో పేదరికం దరిచేరదు. వారి జీవితంలో దుఃఖం, కష్టాలు అనేవి రానే రావు. మరి జ్యేష్ఠ పౌర్ణమి రోజు వినవలసిన marri chettu మహిమను ఈ వీడియోలో విందాం. మానవుణ్ణి నరకం నుండి తప్పించే వృక్షం marri chettu. మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు అన్నీ ప్రకృతితో ముడిపడి ఉంటాయి. పండుగల పేరిట చెట్లను, జంతువులను, నదులను పూజిస్తారు. వాటి వల్లనే మన జీవనం సుఖవంతంగా సాగుతుందని విశ్వసిస్తారు. అలానే ప్రకృతిలో ప్రధాన పాత్ర వహించే చెట్లను భక్తి ప్రపత్తులతో పూజిస్తారు. ముఖ్యంగా marri chettuకు ప్రత్యేక పూజలు చేస్తుంటారు. దీనిని వటవృక్షం అని కూడా అంటారు. marri chettu వరుణుడి స్థలంగా దేవతలు, మునులు కీర్తిస్తారు. దీనిని న్యాగ్రోధ వృక్షం అని కూడా అంటారు. న్యాగ్రోధ వృక్షం అంటే కిందకు పెరిగే చెట్టు. marri chettu ఊడలు కిందకు పెరుగుతాయి అని అర్థం. ప్రళయకాలంలో జగమంతా జలమైనప్పుడు శ్రీ మహావిష్ణువు బాలుని రూపంలో వటపత్రంపై మార్కండేయ మహామునికి దర్శనమిచ్చాడని భాగవతం చెప్తుంది. ఈ వటవృక్షం దేవతల నివాస స్థానమని అథర్వణ వేదం ప్రస్తావించింది. ఆధ్యాత్మిక పరంగా marri chettuను త్రిమూర్తుల స్వరూపంగా భావిస్తారు. బెరడులో శ్రీ మహావిష్ణువు, వేరులో బ్రహ్మ, కొమ్మల్లో శివుడు ఉంటారని విశ్వసిస్తారు. marri chettuను పూజిస్తే సంతానాన్ని, సంపదను అందిస్తుందని మన హిందువులు విశ్వసిస్తారు. సంతానం లేనివారు marri chettu చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. పురాతన కాలం నుండి పూజలు అందుకుంటున్న చెట్టు marri chettu. భారతదేశంలోని అన్ని ప్రాంతాల్లో దీన్ని త్రిమూర్తుల వృక్షంగా కొలుస్తారు. సంతానాన్ని, సంపదను marri chettu puja అందిస్తుందనేది హైందవ విశ్వాసం. సంతానం లేని దంపతులు marri chettu చుట్టూ ప్రదక్షిణాలు చేయటం నేటికీ కనిపిస్తుంది. marri chettuను పూజించినట్లయితే సమీప భవిష్యత్తులో తల్లి అవుతారనేది నమ్మకం. హైందవ పురాణాల్లో సర్వోత్తమ గురువు దక్షిణామూర్తి marri chettu కింద కూర్చొని ధ్యానం చేస్తున్నట్లుగా వర్ణింపబడి ఉంటుంది. దక్షిణామూర్తి అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని ప్రసాదించే మూర్తి. ఆయన శివరూపమే. భగవద్గీతలో జీవితానికి అర్థాన్ని అర్జునుడికి బోధించే సమయంలో శ్రీకృష్ణ భగవానుడు ఉపయోగించిన ఉదాహరణ మర్రి వృక్షమే. మన పురాణాల్లో ప్రస్తావించిన కల్పవృక్షం మర్రి చెట్టేనేమో. చిరకాలం జీవించే marri chettu.
మానవ జీవితానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ చెట్టుకు వచ్చే ఊడలు, ఆ ఊడల సహాయంతో marri chettu విస్తరించటం, చల్లని నీడను ఇవ్వటం వల్ల చాలామంది ఋషులు తమ తపస్సుకు ఎంచుకున్న చెట్టు మర్రి చెట్టుగా వర్ణింపబడింది. దీని వేరు వ్యవస్థ బయటకు కనిపిస్తూ బహుపాదగా పిలువబడి అది సృష్టికర్త బ్రహ్మరూపంగా కూడా పూజలు అందుకుంటుంది. సతీ సావిత్రి తన భర్త ప్రాణాలను యముడితో పోరాడి సాధించిన గాథ మనందరికీ తెలిసిందే. సతీ సావిత్రి భర్త మరణం marri chettu నీడలోనే జరిగింది. ఆయన శరీరాన్ని తన ఒడిలో పెట్టుకొని ఆమె కూర్చున్నది marri chettu కిందే. అక్కడే ఆమె భగవంతుణ్ణి పూజించింది. అక్కడే భర్త ప్రాణాలను తిరిగి సాధించింది. అందుకే ఆ చెట్టు అంటే అంత భక్తి. తమ మాంగళ్య భాగ్యం కాపాడమని స్త్రీలు మర్రి చెట్టుకు పున్నమి రాత్రి పూజలు చేసే సాంప్రదాయం కొన్ని ప్రాంతాల్లో ఉంది. జూన్ నెలలో వచ్చే పౌర్ణమి నాడు మర్రి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి తమ ముత్తైదువుతనాన్ని కాపాడమని వేడుకుంటారు. మర్రి చెట్టును పూజిస్తే ఆధ్యాత్మికంగా ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. అవేంటంటే, వ్యాపారం, ఉద్యోగంలో వచ్చిన కష్టాల నుండి బయటపడాలంటే marri chettu కింద నెయ్యి దీపం వెలిగిస్తే అన్ని అడ్డంకులు తొలగుతాయి. ఇంట్లో ఎవరైనా చాలా కాలంగా అనారోగ్యంతో ఉంటే రాత్రిపూట వారి దిండు కింద మర్రివేరు ఉంచితే ఆరోగ్యం క్రమక్రమంగా మెరుగుపడుతుందని విశ్వసిస్తారు. marri chettu కింద కూర్చొని హనుమాన్ చాలీసా పఠించటం వల్ల భయం తొలగిపోయి మానసిక ఒత్తిడి తగ్గుతుందని చెప్తారు. శనివారం మర్రి కాండం మీద పసుపు కుంకుమ సమర్పించటం వల్ల వ్యాపారంలో పురోభివృద్ధి కలుగుతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే గుడి దగ్గరున్న marri chettu కొమ్మను తీసుకువచ్చి ఇంట్లో పెడితే పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుందని చెప్తారు. మర్రి చెట్టుపై తెల్లటి నూలు దారాన్ని పదకొండు సార్లు కట్టి నీరు పోస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా జూన్ నెలలో వచ్చే పౌర్ణమి రోజు మర్రి చెట్టుకు పూజలు కూడా చేస్తారు. అత్యంత విశేషమైన ఈ పౌర్ణమి రోజు మర్రి చెట్టుకు ఐదు సార్లు దారం చుట్టి ప్రదక్షిణాలు చేస్తారు. అంతేకాదు, మర్రి చెట్టుకు పాలు కూడా పోస్తారు. దీనినే వటసావిత్రి వ్రతం అంటారు. ఎవరైతే జూన్ నెలలో వచ్చే పౌర్ణమి రోజు ఇలా చేస్తారో వారికి మాంగళ్య భాగ్యంతో పాటు వారి వంశం మర్రి ఓడల వలె శాఖలుగా విస్తరిస్తుందని మన పెద్దలు చెప్తారు. జ్యేష్ఠ పౌర్ణమి రోజు ఇలా మర్రి చెట్టును పూజించటం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మర్రి చెట్టుపై త్రిమూర్తులు నివసిస్తారు. మర్రి చెట్టును పూజిస్తే త్రిమూర్తులను పూజించిన ఫలితం కలుగుతుంది. వటసావిత్రి వ్రతం ఆచరించి సతీ సావిత్రి తన భర్త ప్రాణాలను ఈ చెట్టు కిందే కాపాడుకుందట.
అందువల్ల మాంగళ్య భాగ్యం కోసం ఈ వ్రతాన్ని ఈరోజు ఆచరిస్తారు. ఈరోజు ఆడవారు వట సావిత్రి వ్రతం చేస్తే వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి, దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుంది. ఈరోజు ఆడవారు marri chettu దగ్గరకు వెళ్ళి పూజించటం చాలా మంచిది. ఈరోజు marri chettu దగ్గరకు వెళ్ళి ముందుగా marri చెట్టుకు నమస్కరించాలి. ఆ తరువాత marri chettu మొదట్లో నీళ్లు పోయాలి. అలానే marri chettu దగ్గర కాస్త పసుపు కుంకుమ వేయాలి. ఆ తరువాత marri చెట్టుకు దారాలు చుట్టాలి. ఆడవాళ్ళు ఎవరైనా సరే marri chettu దగ్గరకు వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు దారం మరియు పసుపు రంగు దారం తీసుకొని వెళ్ళాలి. marri చెట్టుకు నమస్కారం చేసి ఒక ఎరుపు దారం ఒక పసుపు దారం చెట్టుకు చుట్టాలి. ఇలా ఐదు సార్లు దారం చుట్టాలి. ఇలా చుట్టాక marri చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తూ ఓం వట సావిత్రి అయి నమః అని జపించుకోవాలి. ఆ తరువాత marri చెట్టుకు హారతి ఇవ్వాలి. ఆ తరువాత ఐదుగురు ముత్తైదువులకు marri chettu దగ్గర తాంబూల వాయనమివ్వాలి. అంటే పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, జాకెట్ ముక్క ఇవి తాంబూలంలో ఉంచి ముత్తైదువులకు ఐదుగురుకు వాయనం ఇవ్వాలి. ఇలా చేస్తే విశేషంగా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి, దీర్ఘ సుమంగళి తత్వం పొందుతారు. marri chettu గురించి ఈ రహస్యాలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రతి ఊర్లో ఉండే marri chettu గురించి ఈ ఔషధ గుణాలు, ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. marri chettu అందరికీ తెలుసు, కానీ ఇది ఔషధంగా ఉపయోగపడుతుందని చాలా మందికి తెలియదు. మాటలు రాని చిన్నపిల్లలకు మాటలు రప్పించే శక్తి marri చెట్టుకు ఉంది. ఇంకా ఇది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. marri chettu మహావృక్షంలా పెరుగుతుంది. ఇది బాగా విస్తరించిన శాఖలతో అనేకమైన ఊడలతో పెరిగే అతిపెద్ద వృక్షం. marri చెట్టును వటవృక్షం అంటారు. ఈ చెట్టు యొక్క పండ్లను పక్షులు తిని వాటి ద్వారా వీటి విత్తనాలు వెదజల్లబడతాయి. ఈ విధంగా మొలకెత్తి మహావృక్షాలుగా పెరుగుతాయి. marri chettu మోరేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం ఫైకస్ బెంగలెన్నిస్ అంటారు. దీనిని ఇంగ్లీష్లో బనియాన్ ట్రీ అని అంటారు. భారతదేశంలో marri చెట్ల కింద చాలామంది విశ్రాంతి తీసుకుంటారు. marri chettu కింద సేద తీరితే మన ఆరోగ్యానికి చాలా మంచిదని మన పెద్దలు చెప్తుంటారు. అంతేకాదు, త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు marri చెట్టుపై కొలువై ఉంటారని హిందువులు నమ్ముతారు. అందుకే marri చెట్టును త్రిమూర్తుల వృక్షమని అంటారు. marri chettu చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సంతాన భాగ్యం కలుగుతుందని హిందువులు నమ్ముతారు.
అంతేకాదు, పూర్వం మహర్షులు త్రిమూర్తుల వృక్షమైన marri chettu కింద తపస్సు చేసేవారు. marri chettu ఏకాగ్రతను కలిగిస్తుందని మహర్షులు నమ్మేవారు. ఈ చెట్టు కిందే సతీ సావిత్రి తన భర్త ప్రాణాలను కాపాడుకుందని పురాణాల్లో ఉంది. అందుకే మాంగళ్య భాగ్యం కోసం జూన్ నెలలో వచ్చే పౌర్ణమి రోజు రాత్రి marri chettuకు పూజలు చేస్తారు. marri chettuను పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో, ఆయుర్వేదంలో మరియు సిద్ధ వైద్యంలో విరివిగా వాడుతున్నారు. marri chettu సమస్త భాగాలు అంటే marri chettu బెరడు, లేత ఆకులు, మొగ్గలు, పాలు, పండ్లు అన్నీ ఆయుర్వేదంలో అనేక రోగాలకు ఔషధంగా వాడతారు. marri chettu పై బెరడు జ్ఞాపక శక్తిని పెంచుతుంది. marri chettu బెరడును సేకరించి నీడలో ఆరబెట్టాలి. బాగా ఎండాక చూర్ణం చేసుకోవాలి. దీనికి సమానంగా పటిక బెల్లం చూర్ణం కలపాలి. దీనిని ప్రతిరోజు వేడి పాలల్లో కలిపి తాగుతుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. తెలివి తక్కువగానున్న పిల్లలకు ఇలా ఇస్తుంటే మంచి తెలివితేటలు ఉన్న పిల్లలుగా మారతారు, చురుగ్గా తయారవుతారు. ఇది పూర్వం మన మహర్షులు మానవజాతికి చెప్పిన రహస్యాలలో ఒకటి. ఇక నడుము నొప్పితో బాధపడేవారు మర్రిపాలు సేకరించి దాంట్లో శుభ్రమైన పలుచని గుడ్డను ముంచి నడుముకు అంటించాలి. ఇలా మూడు రోజులు మూడు సార్లు చేస్తే ఎంతటి నడుము నొప్పైనా తగ్గుతుంది. మర్రిపాలు కీళ్ళ నొప్పులను కూడా తగ్గిస్తాయి. మర్రిపాలను కీళ్ళ నొప్పులకు పైపూతగా అప్లై చేస్తే తగ్గుతాయి. ఈ టెక్నిక్ను గిరిజనులు పాటిస్తారు. నోటిపూతతో బాధపడేవారు మర్రి ఊడల లేత కొనలు నములుతూ ఉంటే నోటిపూత ఈజీగా తగ్గిపోతుంది. పులిపిర్లు రాలిపోవాలంటే ఇలా చేస్తే చాలు. మీకు దగ్గరలో marri chettu ఉంటే దాని దగ్గరకు వెళ్ళి ఆకులను తుంచండి. అలా తుంచిన వెంటనే పాలు వస్తాయి. ఆ పాలను పులిపిర్లపై వెయ్యాలి. ఇలా చేస్తుంటే త్వరగా పులిపిర్లు రాలిపోతాయి. కొంతమంది చిన్నపిల్లలకు మూడు సంవత్సరాలు వచ్చినా మాటలు సరిగ్గా రావు. ఇక మాటలు రావేమోనని తల్లిదండ్రులు భయపడతారు. అలాంటి వారికి మర్రి ఊడల లేత కొనలు సేకరించి మెత్తగా నూరాలి. దీని నుండి చిక్కటి గంధం తీయాలి. ఈ గంధాన్ని మాటలు రాని పిల్లల నాలుకపై వేసి వేలితో రుద్దాలి. ఇలా తరచూ చేస్తుంటే క్రమంగా మాటలు వస్తాయి. పిప్పిపంటికి మర్రిపాలు ఔషధంగా పనిచేస్తాయి. పిప్పిపంటిపై మూడు చుక్కలు మర్రిపాలు వేస్తే పురుగు చచ్చిపోయి నొప్పి తగ్గిపోతుంది. మర్రి ఊడల లేత చివర్లు సంతాన భాగ్యాన్ని ప్రసాదిస్తాయని చాలామందికి తెలియదు. మర్రి ఊడల లేత చిగుళ్ళు బాగా సేకరించి వీటిని నీడలో ఆరబెట్టి ఎండాక దంచి పొడుంలా చెయ్యాలి. ఈ పొడిని పాలల్లో వేసుకొని ఋతుస్నానమైన తరువాత వరుసగా మూడు రాత్రులు తాగితే సంతానం కలుగుతుందని ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి.
రక్తదోషాలు ఉంటే లేత మర్రి ఆకుల రసాన్ని రోజుకు రెండుసార్లు తాగితే రక్తదోషాలు పోతాయి. మర్రి ఊడలతో లేదా లేత కొమ్మలతో దంతాలు తోమితే దంతాలు చిగుళ్ళు గట్టిగా అవుతాయి. దంత సమస్యలు అస్సలు తలెత్తవు. కాళ్లపగుళ్లపై marri chettu బెరడును దంచి రసం తీసి ఈ రసాన్ని కాళ్లపగుళ్లపై రోజూ రాస్తుంటే కాళ్లపగుళ్ళు పోయి పాదాలు నాజూగ్గా అవుతాయి. కొంతమందికి ముక్కు నుండి రక్తం తరచూ పడుతుంది. అలాంటి వారు మర్రి ఊడల లేత చిగుళ్ళు సేకరించి నీడలో ఆరబెట్టి ఎండాక దంచి చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణాన్ని మజ్జిగతో కలిపి తాగుతుంటే ముక్కులో నుండి రక్తం పడటం సమస్య పోతుంది. మలబద్ధక సమస్యతో బాధపడేవారు మర్రి ఎర్రటి చిగుళ్లను నీటిలో వేసి కషాయంలా కాచాలి. ఆరాక దీనికి తేనె కలిపి తాగితే మలబద్ధకం పోయి విరోచనం సాఫీగా అవుతుంది. రక్తమొలలను తగ్గించే శక్తి మర్రిపాలకు ఉందని చాలామందికి తెలియదు. మర్రిపాలను ఐదు చుక్కలు గ్లాస్ పాలల్లో కలిపి తాగుతుంటే రక్తం కారే మొలలు తగ్గుతాయి. విరోచనాలు అయ్యేవారు marri chettu లేత మొగ్గలు సేకరించి వాటిని రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయం పూట ఆ నీటిని తాగితే విరోచనాలు తగ్గుతాయి. మీ ఒంటిపై మొండిపుండ్లు లేదా వ్రణాలు ఉంటే దానిపై మర్రిపాలు వేస్తే త్వరగా తగ్గుతాయి. గాయాలను పుండ్లను తగ్గించే శక్తి మర్రిపాలకు ఉంది. రక్తం కారే గాయమైనప్పుడు దానిపై మర్రిపాలను పోస్తే రక్తం కారటం ఆగిపోయి గాయం త్వరగా మానుతుంది. మగవారికి అమిత వీర్యవృద్ధికి మర్రి పండ్లు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. దానికి మర్రి పండ్లను నీడలో ఆరబెట్టి ఎండాక చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణాన్ని ఐదు గ్రాముల మోతాదుగా గ్లాస్ పాలల్లో కలిపి ఉదయం సాయంత్రం తాగుతుంటే వీర్యవృద్ధి కలిగి శృంగారశక్తి పెరుగుతుంది. లేదా మర్రి ఊడల లేత కొనలను నీటిలో నూరాలి. దానిని గ్లాస్ నీటిలో పది గంటలు ఉంచి ఉదయం తాగుతుంటే వీర్యవృద్ధి కలిగి శృంగారశక్తి పెరుగుతుంది. లేదా మీకు marri chettu కనిపించిన దగ్గరల్లా దాని ఊడల లేత కొనలు తినండి. ఇలా తినటం వల్ల మగవారికి అమిత వీర్యవృద్ధిని కలిగిస్తుంది. కాబట్టి ప్రతి ఊర్లో ఉండే marri chettu వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈరోజే ఏరువాక పౌర్ణమి. ఇలాంటి రోజు ఈ పవిత్ర కథ విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. జ్యేష్ఠ పౌర్ణమినే ఏరువాక పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పౌర్ణమిని వట పౌర్ణమి అని కూడా అంటారు. ఎందుకంటే ఈరోజు వట సావిత్రి వ్రతం చేస్తారు. ఎవరైతే వట సావిత్రి వ్రత కథను వింటారో వారి యొక్క జన్మజన్మల పాపాలు మొత్తం పోతాయి. అదృష్టవంతులు మాత్రమే ఈ కథను వింటారు. ఈ కథను ఆడవారు వింటే భర్త నిండు నూరేళ్లు జీవిస్తాడు. మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. మద్రదేశానికి రాజైన అశ్వపతి సంతానం కోసం పద్దెనిమిది సంవత్సరాల పాటు సావిత్రీదేవిని ఆరాధించాడు.
అతని అకుంఠిత దీక్షకు మెచ్చిన సావిత్రి మాత ప్రత్యక్షమై అతన్ని అనుగ్రహించగానే అశ్వపతి సావిత్రి అంతటి పుత్రికను వరంగా కోరుకుంటాడు. అతని భక్తికి మెచ్చిన దేవి తన వరప్రసాదమైన ఆ పుత్రిక వల్ల అశ్వపతికి ఎనలేని కీర్తితో పాటు నూరుగురు పుత్రులు కలుగుతారని అనుగ్రహించింది. అశ్వపతి ఆ వరప్రభావంతో కలిగిన బిడ్డకు సావిత్రి అని పేరు పెట్టి అతి గారాబంగా పెంచసాగాడు. యుక్త వయస్కురాలైన సావిత్రి సాల్వరాజ వంశజుడైన సత్యవంతుని గుణగణాలు విని అతన్నే తన భర్తగా చేసుకోవాలని నిశ్చయించుకుంది. సత్యవంతుని అసలు పేరు జీతాశ్వుడు. కానీ ఎల్లప్పుడూ సత్యాన్నే పలకటం వల్ల సత్యవంతుడనే పేరుతో ఖ్యాతి పొందాడు. అతని తండ్రి వ్యోమక్షేణుడు రాజ్యాన్ని కంటిచూపును పోగొట్టుకొని భార్యా సమేతుడై అరణ్యంలో ఆశ్రమ జీవితం కొనసాగిస్తూ ఒక్కగానొక్క కుమారుడైన సత్యవంతునిపైనే ఆశలు పెట్టుకొని జీవిస్తున్నాడు. నారదుని ద్వారా వివరాలు విన్న సావిత్రి సత్యవంతునితో వివాహం జరిపించమని వేడుకుంది. ఆ మాటలకు నారదుడు సావిత్రితో ఇలా అంటాడు: సత్యవంతుని ఆయు ప్రమాణం మరొక సంవత్సర కాలమేనని, ఇటువంటి అల్పాయుష్కుణ్ణి వరించవద్దని చెప్తాడు. కానీ దృఢచిత్తమైన సావిత్రి విధిని తన మనోబలంతో ఎదుర్కొనగలనని చెప్పి మార్గాంతరం చూపమని నారదుణ్ణి ప్రార్థిస్తుంది. నారదుడు ఆమెకు బాలా త్రిపుర సుందరి త్రిరాత వ్రతాన్ని బోధించిన తరువాత ఆమె తండ్రిని సంప్రదించి సావిత్రి సత్యవంతుల వివాహం జరిపించి వెళ్ళిపోయాడు. మద్రదేశపు రాజకుమారిగా అతి గారాబంగా పెరిగిన సావిత్రి అతి సామాన్యమైన ఇల్లాలుగా నిరాడంబరంగా ప్రశాంతమైన ఆశ్రమవాసంలో జీవితాన్ని గడపటం ప్రారంభించింది. అత్తామామలను జాగ్రత్తగా చూసుకుంటూ భర్తతో అనురాగంతో మునిగి తేలుతున్న మనసులో నారదుని మాటలు మననం చేసుకుంటూనే ఉంటుంది. మహర్షి చెప్పిన కాలానికి నాలుగు రోజులు ముందుగా సావిత్రి బాలాత్రిపుర సుందరి త్రిరాత వ్రతాన్ని ప్రారంభిస్తుంది. కఠోర దీక్షతో ఆ వ్రతాన్ని నియమబద్ధంగా పూర్తి చేస్తుంది. నాలుగవ రోజు ఉదయాన్నే శుచిగా అడవిలో లభించే అలసందలు బెల్లం కలిపిన అట్లు తయారు చేసి వెన్నముద్దతో పాటు అమ్మవారికి నివేదిస్తుంది. తరువాత అడవిలో ముత్తైదువులు ఎవరూ దొరకపోవటంతో మర్రి చెట్టునే ముత్తైదువుగా భావించి చెట్టుకే చీర రవికలు పెట్టి నూట ఎనిమిది మార్లు నూలుదారంతో చెట్టు చుట్టూ చుట్లు వేసింది. పిమ్మట భర్తకు భోజనం పెట్టి తాను కూడా భుజించి వ్రత సమాప్తి చేస్తుంది. ఇక నారదుడు చెప్పిన గడువు రోజున యథాప్రకారం భర్త గొడ్డలితో అడవిలోకి బయలుదేరగానే తాను కూడా భర్తతో పాటు నడవసాగింది. భర్త వెంటే నడుస్తున్న సావిత్రి అతను చూపుతున్న వింతలు చూస్తూ చెప్తున్న విశేషాలు వింటున్నా కూడా ఆమె సర్వేంద్రియాలు భర్తపైనే కేంద్రీకరించి ఉంచింది. కాసేపయ్యాక ఆ దుర్ఘడియ రానే వచ్చింది. నడిచి నడిచి అలసిన భర్తను తన ఒడిలో పడుకోబెట్టుకుంది సావిత్రి. మరుక్షణమే నిద్రలోకి జారిపోయాడు సత్యవంతుడు. ఇంతలో మహిషువు గంటలు గనగనమని మోగగా పాశాన్ని చేతిలోకి తీసుకొని భీకరాకారంతో వచ్చిన కాలయముడు సత్యవంతునిలోని జీవుణ్ణి చెరపట్టి లాగాడు. త్రిరాత వ్రతం చేసిన ఫలం వల్ల ఎవరికీ కనిపించని ఆ భీకర దృశ్యాలు సైతం ఆ సావిత్రికి కనిపించసాగాయి. సావిత్రి తన భర్త జీవాన్ని తీసుకువెళ్తున్న యముణ్ణి అడ్డుకుంది. తనను చూసి కూడా చలించని ఆమెతో యముడు ఇలా అన్నాడు, నేటితో నీకు నీ భర్తకు మధ్య రుణం తీరింది. నీ భర్తకు జరిపించవలసిన సంస్కారాలు జరిపి నీ దోవన నీవు వెళ్ళు అని మరలిపోయాడు. విగతజీవుడైన తన భర్త శవాన్ని చెట్టుచాటున దాచి సావిత్రి యముణ్ణి అనుసరించింది. ఎవరో అనుసరిస్తున్నారని తిరిగి చూసిన యముడు సావిత్రి రావటాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపోయి సావిత్రితో ఇలా అన్నాడు, నీ ధైర్యానికి మెచ్చి నీ భర్త ప్రాణం తప్ప ఏదైనా వరమిస్తాను కోరుకో అన్నాడు. ఆ ఇల్లాలు అత్తవారింటి క్షేమం కోరి తన అత్తమామలకు చూపుతో పాటు పోగొట్టుకున్న రాజ్యాన్ని కూడా ప్రసాదించమని కోరింది. యముడు ఆ వరాన్ని ప్రసాదించినా కూడా సావిత్రి ఆయన్ను అనుసరించటం మానలేదు. అప్పుడు యముడు సావిత్రితో ఇలా అన్నాడు, అమ్మా, మొండితనం మాని మరలిపో. అలాగే మరొక వరం, అది కూడా నీ భర్త ప్రాణాలు తప్ప అని అనగానే సావిత్రీదేవి ఇలా వరం కోరుకుంది. తన పుట్టింటికి వారసులు కావాలని కోరింది. ఆమె కోరిక మన్నించి సావిత్రి తండ్రి అయిన అశ్వపతికి నూరుగురు పుత్రులను అనుగ్రహించాడు యముడు. అయినప్పటికీ సావిత్రి పట్టువీడక యముణ్ణి అనుసరిస్తూనే ఉంది. యముడితో ఇలా అంటుంది, స్వామి, ఏడడుగులు నడిస్తే అపరిచితులు కూడా బంధువులవుతారు కదా. మనమిద్దరం అంతకన్నా ఎక్కువే నడవటం వల్ల ఆత్మబంధువులయ్యాము కదా అని అన్నది. దానికి యముడు సావిత్రితో ఇలా అన్నాడు, సావిత్రి, నీ మాటలు నన్ను ఎంతో సంతోషపరిచాయి. మరొక వరమిస్తాను అడుగు అన్నాడు. ప్రతి వరానికి ముందు నీ భర్త ప్రాణాలు తప్ప అన్న యముడు ఈ వరానికి మాత్రం ఆ షరతు విధించలేదు. ఇక సావిత్రి ఇలా వరం కోరుకుంది, స్వామి, మీరు ఈసారి ఎట్టి నిబంధనలు విధించలేదు కాబట్టి నా సౌభాగ్యాన్ని నాకు ప్రసాదించమని వినమ్రంగా చేతులు జోడించి కోరింది. దానికి యముడు ఆమె వినయ విధేయతలను సమయస్ఫూర్తిని మెచ్చుకొని సత్యవంతుని ప్రాణాలు తిరిగి ఇచ్చి సత్యవంతుణ్ణి బ్రతికించి వారిద్దరినీ దీవించాడు యముడు. దానికి సావిత్రి ఎంతో సంతోషించింది. ఇదే వట సావిత్రి వ్రత కథ.